Welcome to T P N Telugu twenty four news channel. Nizamabad జిల్లా నందిపేట మండలం కేంద్రంలోని గురువారం రోజున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ఖాతాల్లోకి నేరుగా రుణమాఫీ నగదును వేయడంతో రైతులు ఆనందంతో సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మందం మైపాల్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రైతులతో నేరుగా మాట్లాడేందుకు రైతు వేదికలో భారీ ఎల్ఈడి స్క్రీన్లు రైతులు వీక్షించారు.
రైతు రుణమాఫీ పట్ల సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని తెలిపారు. గత టీఆర్ఎస్ పార్టీ ఉట్టికి కోడి కట్టి కింద తినండి అన్నట్లుగా ఉంది గత ప్రభుత్వం పాలన అంటూ ఎద్దేవా చేయడం జరిగింది. రైతులకు రుణమాఫీ చేయకుండా మభ్యపెట్టారు. ఇప్పటికైనా ప్రతిపక్ష నాయకులు తెలుసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ డైనమిక్ లీడర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో అవకాశం ఉన్నంత వరకు అభివృద్ధి చేసి తీరుతుందని తెలిపారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో ఉన్నా గానీ కాంగ్రెస్ పార్టీ రైతు రుణమాఫీ చేసిందని ఆనందం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి దమ్మున్న లీడర్ అంటూ కొనియాడారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే సీఎం రేవంత్ రెడ్డి రుణమాఫీ రెండు లక్షల వరకు పక్కా రుణమాఫీ చేస్తాడని తెలిపారు. అలాగే ఒకటో విడతగా లక్ష రూపాయలు, రెండో విడతగా లక్ష యాభై వేల వరకు ఆగస్టు పదిహేను వరకు రెండు లక్షల వరకు పూర్తిగా రుణమాఫీ జరుగుతుందని, రైతులు ఎటువంటి ఆందోళన చెందకుండా ఆగస్టు పదిహేను వరకు రెండు లక్షల రుణమాఫీ చేస్తాడని ఆనందం వ్యక్తం చేశారు. అనంతరం బైక్ ర్యాలీ వివేకానంద చౌరస్తా నుండి రైతు వేదిక వరకు బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం మరియు టపాసులు కాల్చి మిఠాయిలు పంచి అంబరాన్నంటే సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు మంద మైపాల్, నిజాం సాగర్ కెనాల్ మాజీ చైర్మన్ యాల్లా సాయిరెడ్డి, పెంట ఇంద్రుడు, దమ్మాయి శ్రీను, లక్ష్మీనారాయణ, గోపి, సిలిండర్ లింగం, వెల్మల్ ఎక్స్ సర్పంచ్ మాచర్ల పెద్ద గంగాధర్, యూసుఫ్, కదీర్, దేవిదాస్, లోకా హనుమాన్లు, ఎలిగేటి రాజు, గంగాయి జితేందర్, నవీన్, నక్క భోజన్న, I S Gangadhar, Tukanna, Tufan Bhumanna, Errola Ravi, Erram Peddisetti, Induru Gandhar, Manne Sagar, youth Congress నాయకులు ప్రశాంత్, ఎడ్డిగారి నిఖిల్, హరీష్, నాగరాజు, పవన్, పార్టీ కార్యకర్తలు, నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మాట ఇచ్చి తప్పని ప్రభుత్వం ఏదన్నా ఉన్నది అంటే అదొక కాంగ్రెస్ ప్రభుత్వమే. ఎందుకంటే గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆనాటి ముఖ్యమంత్రి చేసిండు, ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్నకే ఇది సాధ్యమవుతుందని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఒకసారి మీరు ఆలోచించండి, గతంలో పది సంవత్సరాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పరిపాలించినప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి సంక్షేమ పథకాలు, అదేవిధంగా రైతాంగానికి చేసినటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, ఇక్కడి ప్రాంతానికి చెందినటువంటి ఆర్మూర్ ప్రాంతానికి ఎన్నో లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఆనాడు కాంగ్రెస్ పార్టీ హయాంలో చేశాము. ఇప్పుడు అదే విధంగా చెప్తున్నాం, ఆ ఆ లిఫ్ట్ ఇరిగేషన్ వల్లనే ఆనాడు రైతులకు రుణమాఫీ చేయడం వల్లనే రైతాంగం అంతా ఆర్థికంగా వాళ్ళ భూములని డెవలప్ చేసుకొని డెవలప్ చెందింది అంటే అదొక కాంగ్రెస్ పార్టీ వల్లనే అని చెప్పేసి చెప్తా ఉన్నాం. గత పది సంవత్సరాలుగా పరిపాలించినటువంటి ప్రభుత్వం మాటలు చెప్పింది, వాళ్ళు చేసినటువంటి మాఫీ వడ్డీకే పోయిందని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఒకసారి మీరు ఆలోచించండి, ఇంత కష్టమైనటువంటి పనిని కూడా రేవంత్ రెడ్డి గారు ఛాలెంజ్గా మాట ఇచ్చి పంద్రా ఆగస్టు లోపు ఏదైతే రుణమాఫీ చేస్తా అని చెప్పి చెప్పిండో ఖచ్చితంగా అది ఇవాళ లక్ష రూపాయలు చేస్తా ఉన్నాం. రానున్న వారం పది రోజులలో రెండు లక్షల లోపు ఉన్నటువంటి రైతులకు కూడా రుణమాఫీ చేస్తారని చెప్పేసి చెప్తూ, ఒకసారి రైతులారా, తెలంగాణ రాష్ట్ర ప్రజలారా ఆలోచించండి. ఇచ్చిన హామీలు తూచా తప్పకుండా ఒకటి ఒకటి నెరవేరుస్తున్నాం. రానున్న రోజుల్లో హామీలని నెరవేరుస్తాం. తెలంగాణని దేశంలోనే మొదటి స్థానంలో నిలిచే కార్యక్రమానికి మన రేవంత్ రెడ్డి గారు కృషి చేస్తున్నారు. కావున అందరు కూడా రైతులంతా కూడా మొత్తం కూడా పండగ వాతావరణం ఏర్పాటు చేసుకొని ఊర్లలో సంబరాలు చేసుకోవాలని చెప్పేసి చెప్పినందుకు ఆ పిలుపు నందిపేట మండల కేంద్రంలో స్వామి వివేకానంద నుండి నంది విగ్రహం వరకు రైతులంతా ఏకమై భారీ ర్యాలీ తీయడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉన్నారు. రానున్న పది సంవత్సరాలు కాదు ఇరవై సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటాయని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తూ ఇక్కడికి విచ్చేసిన రైతాంగానికి అందరికీ కూడా ధన్యవాదాలు. జై కాంగ్రెస్, జై హింద్.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రైతు రాజ్యం, రైతుల పండగ సందర్భంగా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు లక్ష రూపాయలు రుణమాఫీ ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది. తర్వాత ఇంకో ఇరవై రోజులలో దాదాపుగా రెండు లక్షల రుణమాఫీ పూర్తి స్థాయిలో తెలంగాణలో రుణమాఫీ చేయడం జరుగుతుంది. దీని తరఫున నందిపేట మండల్ రైతాంగం తరఫున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలమందరం ఒక పండగ జరుపుకోవడానికి సిద్ధంగా ఉన్నామని మేము మీ ద్వారా తెలియడం జరుగుతుంది.
మేరకు రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి వారు హామీ ఇచ్చారు. మరి వారి హామీ మేరకు ఇక్కడ ఉన్నటువంటి మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి అన్న గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో ఎక్కడ లేనటువంటి ఈ యొక్క కార్యక్రమం, అద్భుత కార్యక్రమాన్ని ప్రజలకు అందించారు. ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా వారికి రుణపడి ఉంటారు.